Repu guruvaram అలానే panchami. ఈ గురువారము panchami రోజున paccha karpuram అలానే పసుపు రంగు వత్తులతో ఈ విధంగా చేసి చూడండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ రోజుల్లో ఉన్నటువంటి ప్రధాన కారణం dabbu, అలానే అప్పుల సమస్యలు. మనం ఎంత కష్టపడి సంపాదించినా సరే అప్పులు అనేవి తీరకుండా బాధిస్తూ ఉంటాయి. మనకు అప్పులు తీర్చే యోగం అనేది కలగదు. అదేవిధంగా ఆర్థిక స్థితిగతులు అనేవి మెరుగుపడవు. ఎంతో కష్టపడుతూ ఉంటాము, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము, అయినప్పటికీ మన సమస్యలు అనేవి తీరవు. మరి ఇలా జరగడానికి కారణం సకల దేవతల అనుగ్రహం లేకపోవడం, అందులో ముఖ్యంగా లక్ష్మీ విష్ణుమూర్తుల అనుగ్రహం లేకపోవడం. మరి రేపు గురువారము పంచమితో కలిసి వస్తున్నటువంటి రోజు. ఆ రోజున కేవలం ఈ విధంగా చేయండి. మహాలక్ష్మీదేవికి ఆవు నెయ్యి వేసి ఐదు వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. అది కూడా పసుపు రంగు వత్తులను వేసి దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. గురువారం సహజంగా మనం విష్ణుమూర్తిని అలానే సాయిబాబాని పూజిస్తూ ఉంటాము. గురువారం రోజున విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే గనక సంపద అనేది మన చుట్టూ ఉంటుంది. సమస్యలు అడ్డంకులు అనేవి తొలగిపోతాయి. మన ప ప్రతి పనిలో కూడా విజయం అనేది కలుగుతూ ఉంటుంది. గురువారం రోజున మనం కేవలం అంటే కేవలం పసుపు వత్తులను తీసుకొని ఐదు విడివిడిగా వేసి మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని వేసి దీపాన్ని వెలిగించాలి, అంతే. ఇక అదేవిధంగా మన అన్ని సమస్యలు తీరిపోయే dabbu ఎప్పుడూ మన వెంటే ఉండాలి అనుకుంటే గనక ఇలానే పసుపు రంగు వత్తులతో ప్రతి గురువారం అంటే ఐదు గురువారాల పాటు క్రమం తప్పకుండా ఐదు గురువారాల పాటు ఆవు నెయ్యితో పసుపు రంగు వత్తులు వేసి ఐదు విడివిడిగా వత్తులను వేసి మట్టి ప్రమిదలు ఆవు నెయ్యిని వేసి దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు వెలిగించాలి. అంతేకాకుండా మనకు వృధా ఖర్చు అనేది తగ్గిపోవాలి. జేబులో ఎప్పుడూ కూడా dabbu అనేది బాగా నిలవాలి అంటే కొంచెం paccha కర్పూరాన్ని తీసుకోండి. ఈ పరిహారం అనేది కేవలం గురువారం రోజు మాత్రమే చేయవలసి ఉంటుంది. అయితే రేపు గురువారం పంచమితో కలిసి వస్తున్నటువంటి రోజు చాలా మంచి రోజు కాబట్టి కొంచెం paccha కర్పూరాన్ని తీసుకోండి. ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అందులో కొంచెం paccha కర్పూరాన్ని, ఒక లవంగాన్ని, ఒక యాలకుని వేయండి. ఒక యాలక్కాయ, ఒక లవంగం, కొంచెం paccha కర్పూరం, ఈ మూడింటిని కలిపి ఎరుపు రంగు వస్త్రంలో కట్టి పెట్టి మూటలాగా కట్టి ఆ మూటను మీ పర్సులో పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల మీకున్నటువంటి సకల సమస్యలు దూరం అయిపోతాయి. paccha కర్పూరం అనేది మంచి సువాసన కలిగి ఉంటుంది. ఆ సువాసన అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మరి అంతటి సువా సువాసన భరితమైనటువంటి paccha కర్పూరం, అలానే యాలక్కాయ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. సుగంధ ద్రవ ద్రవ్యాలలో యాలక్కాయ కూడా ఒకటి.
అలానే లవంగం కూడా. ఈ లవంగం అంటే కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వంటివి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి లవంగాలు, యాలకులు, paccha కర్పూరాన్ని ఎరుపు రంగులో కట్టి ఆ మూటలాగా కట్టి ఆ మూటను మీ పర్సులో పెట్టుకుంటే చాలు. మీ వెంటే ఎన్ని సమస్యలు ఉన్నా వాటన్నీ కూడా తొలగిపోయి ఆ సమస్యలన్నింటి నుండి కూడా బయటపడి సంపాదిస్తూ ఉంటాము. సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి. ప్రతి సమస్యకి కారణం ఒకటే, డబ్బు. ఆ డబ్బు అనేది లేకపోతే మనిషి జీవితంలో ఆనందంగా ఉండలేడు. జీవితంలో ఆనందంగా ఉండాలి. తమ భాగస్వామితో తాము ఎప్పుడూ ఆనంద క్షణాలను గడపాలి అనుకుంటే ఎప్పుడూ కూడా డబ్బు అనేది చేతిలో ఉండాలి. డబ్బుతో సంతోషాన్ని కొనలేము అని చాలామంది అంటారు, కానీ అది నిజం కాదు. డబ్బు ఎక్కడ ఉంటే సంతోషం, ఆనందం అక్కడ ఉంటుంది. సమస్యలకి చోటు ఉండదు అని ఈ రోజులు ఖచ్చితంగా నిరూపిస్తున్నాయి. డబ్బుతో నడుస్తున్నటువంటి ఈ ప్రపంచంలో ప్రతి మనిషి కూడా డబ్బు వెనుక పరిగెడుతూ ఉన్నాడు. కొంతమంది రోజంతా కష్టపడి చెమటూడ్చి పనిచేసినా సరే వారికి కడుపు నిండా తినడానికి తిండి కూడా ఉండదు. మరికొంతమంది ఏమీ చేయకపోయినా సరే వారికి అవసరానికి తగిన దానికంటే ఎక్కువే డబ్బు ఉంటుంది. మరి అలా ఎందుకు జరుగుతుంది అంటే మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలాలు కావచ్చు, లేకపోతే తెలిసి తెలియక చేసినటువంటి ఏవైనా తప్పులు కావచ్చు. వాటి ప్రభావం మన జాతకం పైన పడుతుంది. మన జాతకంలో దోషాల్లా ఏర్పడుతూ ఉంటాయి. శనీశ్వరుడి యొక్క స్థానం అనేది నీచ స్థానంలో ఉంటుంది. అప్పుడు మనం ఏదీ సాధించలేము. ఇక మన జాతకం ఒక్కటి బాగుంటే, మన జాతకంలో చక్రాలు యథావిధిగా మంచిగా పనిచేస్తూ ఉంటే ఎక్కడ కూడా స్టక్ అవ్వకుండా ఆ వాటంతట అవి పనిచేసుకుంటూ వెళ్ళి మన జాతకంలో గురుబలం బాగా ఉండి శుక్రగ్రహం అనుకూలించి గ్రహాలన్నీ అనుకూలంగా ఉండి శనీశ్వరుడు మనకు మంచి స్థానంలో ఉంటే గనక ఇక మనకు రాజయోగం పడుతుంది. డబ్బుకి లోటు అనేది ఉండదు, సకల సంపదలు కలుగుతాయి. మరి అలా కలగాలి అంటే చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ పోవాలి. అప్పుడే మన జాతకంలో రాజయోగం అనేది పడుతుంది. మనకున్నటువంటి దరిద్ర బాధలు, నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి, ప్రతికూల శక్తులు, నకారాత్మక శక్తి వంటివి దూరం అయిపోతాయి. మన జీవితం అనేది అదృష్టకరంగా మారిపోతుంది. మన ఇంట్లోకి సంపద అనేది దూసుకు వస్తుంది. మన ఇంట్లోకి సిరి వచ్చినప్పుడు ఆ ఇంటి కళ వేరేలా ఉంటుంది. చాలా అందంగా, ఆహ్లాదకరంగా ఏదో ఒక పండగతో మొదలవుతూ ఉంటుంది. అలా మంచి రోజులు మనకు వచ్చే ముందు ఖచ్చితంగా మన ఇంట్లో ప్రతి ఏదో ఒక విధంగా చిన్నదైనా సరే శుభకార్యం అనేది జరుగుతూ ఉంటుంది.
అలా శుభకార్యాలు మన ఇంట్లో జరుగుతున్నవి అంటే ఖచ్చితంగా ఇక మనకు మంచి రోజులు వచ్చాయి, మనకున్నటువంటి దరిద్ర బాధలు తొలగిపోయాయి అని అర్థం. ఏ స్త్రీ అయితే సూర్యోదయం కాకముందే నిద్రలేచి తులసి కోటకి నీరుని పోస్తుందో ఆ స్త్రీ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాంటి ఇంట్లో అలక్ష్మీదేవి నిలవమన్నా నిలవదు, రమ్మని బొట్టు పెట్టి పిలిచినా రాదు. అంటే జ్యేష్ఠాలక్ష్మి. ప్రతి స్త్రీ కూడా ఉదయం సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి లేచి పూజగదిని శుభ్రం చేసి పూజగదిలో దీపం ధూపాన్ని వెలిగించి పూజగదిలో నైవేద్యాన్ని పెట్టి పూజలు చేస్తుందో ఆ అలాంటి ఇంట్లోకి జ్యేష్ఠలక్ష్మి రమ్మని బొట్టు పెట్టి పిలిచినా రాదు. మరి లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళమన్నా వెళ్ళదు. అలాంటి స్త్రీ అంటే, అలాంటి ఇల్లు అంటే చాలా ఇష్టం లక్ష్మీదేవికి. ఏ ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుందో, ఏ ఇంట్లో అయితే సువాసన భరితంగా ఉంటుందో, ఏ ఇంట్లో స్త్రీ అయితే మంచి మాటలు మంచి మార్గం వైపు నడుస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక ఆ ఇంట్లో ధనానికి సంపదకి లోటు అనేది ఉండదు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.